స్టార్ట్.
ఏం చేస్తున్నావమ్మా?
అత్తగారు, కాఫీ తాగుతున్నాను అత్తగారు.
ఆ. అవును, కాఫీ దేనికి? అటు చూస్తాను, ఇటు తాగుతాను.
అదే డాక్టర్ గారు చెప్పారు, చూసుకొని తాగండి, ఏది పడితే అది తాగికండి అన్నారు.
ఆ. ఆ.
అందుకే అద్దంలో చూసుకుంటున్నాను తాగుతున్నాను, అద్దంలో చూసుకుంటున్నాను తాగుతున్నాను.
దేనికి చేసుకొని తాగమని చెప్పారు?
అదే ఒళ్ళు తగ్గడానికి చూసుకొని తాగమన్నారు. అందుకే ఒళ్ళు తగ్గడానికి ఇదిగో అద్దంలో చూసుకుంటున్నాను తాగుతున్నాను అత్తగారు.
ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఏకంగా ఫిట్టింగ్ చేయించి అద్దాలు చూసుకొని తాగుదువు.
ఒకటి చాలే అత్తగారు, ఇదిగో ఇలా చూస్తున్నాను తాగుతున్నాను, ఇలా చూస్తున్నాను తాగుతున్నాను.
ఎందుకమ్మ నీకు ఇవన్నీ? నువ్వే షోకేసులో బొమ్మలాగా ఉన్నావు, అద్దంలో చూసుకొని తాగడం డాక్టర్ గారు చెప్తే ఎందుకమ్మ నీకు ఈ శ్రమలు?
అదే శ్రమ పడాలి అత్తగారు, మరి ఒళ్ళు తగ్గాలి కదా, అందుకే చూసి చూసి తాగమన్నారు.
ఎందుకు వేస్ట్? నీకేం ఒళ్ళు ఉంది చాలా. ఇప్పుడు అందరూ మా మగోళ్ళు మందు కొట్టి తగ్గిపోతుంది, ఆడవాళ్ళేమో తినేసి నోవైపోతారు. ఎందుకమ్మ చూసుకొని తాగడం, డబ్బులు వేస్ట్. డాక్టర్ గారు అన్నారని అవన్నీ పాడు చేయకు.
ఇదిగో ఇలా చూస్తున్నాను తాగుతున్నాను, ఇలా చూస్తున్నాను తాగుతున్నాను, ఇలా చూస్తున్నాను తాగుతున్నాను.
లేదు, అవసరం లేదు. ఆ, ఆ చూసుకో, ఇలా చూస్తాను ఇలా చూస్తాను తాగుతానని ఇక్కడే సరిపెట్టు. అత్తగారేమో ఏకంగా నీ బానిస నా పనులు చేస్తాను, నువ్వు తాగి సొడుతుంటే తినేసి సొడుతుంది, నేను దోముతాను.
మరి చెయ్యండి చెయ్యండి, తాగండి.
మొట్టు ఎడతాను మళ్ళా.